సుధీర్ ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. జబర్దస్త్ అనే టీవీ షోకి యాంకర్గా వ్యవహరించి తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుని బుల్లితెరలో one of the most successful యాంకర్స్గా కొనసాగుతున్నారు సుధీర్. జబర్దస్త్ అనే టీవీ షోతో తనకు వచ్చిన క్రేజ్తో ఆ తరువాత ఎన్నో టీవీ షోస్కి యాంకర్గా వ్యవహరించారు. అంతేకాకుండా పలు సినిమాల్లో కూడా నటించి తన సత్తా చాటుకుంటున్నారు. అయితే సుధీర్ సోషల్ మీడియాలో అసలు ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. చాలా రేర్గా తనకి సంబంధించిన అప్డేట్స్ని, ఫొటోస్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే సుధీర్కి ఒక బ్రదర్ ఉన్న సంగతి తెలిసిన విషయమే. తన పేరు రోహన్. రోహన్కి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు రమ్య. ఈ కపుల్కి ఒక పాప ఉంది. మళ్ళీ రీసెంట్గానే ఈ కపుల్ రెండవసారి పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. ఈ గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మా ఫ్యామిలీ ఇప్పుడు ఫోర్ మెంబర్స్ అయ్యాము, it's a baby boy అనే క్యాప్షన్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకోగా సుధీర్ అభిమానులంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. రమ్య షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.